రాష్ట్రంలో కొన్ని పార్టీలు చిల్లర డ్రామాలతో రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు కానీ ప్రజలకు వారిని నమ్మే పరిస్థితిలో లేరని ఖమ్మంలో వివరించారు కేంద్ర రాష్ట్రాల్లో పదేళ్లు పాలించిన బీజేపీ బీఆర్ఎస్ రైతుల కోసం కన్నీరు కారుస్తున్నాయని విమర్శించారు దేశంలోనే ఎక్కడా లేని విధంగా సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై రెండు లక్షల మందికి పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసిందని వివరించారు రైతు భరోసా ఖచ్చితంగా అమలు చేస్తామన్న తుమ్మల మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సు మేరకు విధి విధానాలు ఖరారు చేస్తున్నామన్నారు ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేను పరిశీలించిన మంత్రి తుమ్మల నాలుగు లైన్ల హైవే మొత్తం నూట అరవై కిలోమీటర్లు ఐదు ప్యాకేజీలతో చేపట్టినట్లు వెల్లడించారు ఈ మూడు నెలల్లో వ్యవసాయ అధికారులు కుటుంబ నిర్ధారణ కూడా చేయటం అయిపోయింది నిన్న మొన్న మాకు రిపోర్ట్ వచ్చింది ఆ నాలుగు లక్షల మందికి సుమారు రెండు వేల ఏడు వందల కోట్లు అట్లా ఇవ్వాల్సి ఉంటుంది రెండు లక్షలు కంప్లీట్ అవుతాయి ఇంకొక పదమూడు పద్నాలుగు లక్షల మంది పదిహేను లక్షల మంది రెండు లక్షల పైన ఉన్నోళ్లు ఉంటారు వాళ్ళకి మేము షెడ్యూల్ ప్రకటిస్తాం ప్రకటించి జనవరిలో ఎవరు ఏ ఏ పరిమితి కట్టాలి ఫిబ్రవరిలో ఏ పరిమితి కట్టాలి ఆర్థిక పరిస్థితి సొలుబాటును బట్టి పది వేల కోట్లో రెండు లక్షల పైనున్నటువంటి వాళ్ళు ఆడికి ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం మేము షెడ్యూల్ ప్రకటించిన తర్వాత మీరు కట్టాలి ముందు కట్టి కంగారు పడాల్సిన పని లేదు తెలంగాణలో అమృత్ పథకంలో అవినీతి జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని పిఆర్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు రాష్ట్ర మంత్రి పొంగులేరి శ్రీనివాస్ రెడ్డి సంస్థలకు కూడా ఈ పథకం పనులు కట్టబెట్టారన్నారు సొంత వర్గానికి పనులు ఇవ్వడం ఎంతవరకు సబమని నిలదీశారు అమృత్ పథకం కుంభకోణంపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు తమ ఆరోపణలను కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుందని భావిస్తున్నామన్నారు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి పలుమార్లు వెళ్ళి వస్తున్నా కేంద్రం నుంచి రాష్ట్రానికి ఇరవై ఆరు పైసలు కూడా రాలేదని ఆరోపించారు బీఆర్ఎస్ నేతలు ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారని ప్రశ్నిస్తున్నారని ప్రధాన ప్రతిపక్షంగా ఖచ్చితంగా ఢిల్లీకి వస్తామని దేశ ప్రజల దృష్టికి కాంగ్రెస్ మోసాలను తీసుకువస్తామని కేటీఆర్ స్పష్టం చేశారు బావుమరిదికేమో అమృతం పంచి అర్హత లేని కంపెనీకి ఒక వెయ్యి ఒక వంద ముప్పై ఏడు కోట్ల రూపాయల వర్కులు కట్టబెట్టి ఇది సోదా కన్స్ట్రక్షన్స్ యొక్క ఆడిటెడ్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో మూడు కోట్ల లాభాల్లో ఉన్న కంపెనీ ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండున్నర కోట్ల లాభాల్లో ఉన్న కంపెనీ ఈరోజు పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ అమృత్ వర్క్ వారికి పంచిపెట్టింది రేవంత్ రెడ్డి గారు అర్హత లేని కంపెనీ అడ్రస్ లేని కంపెనీ ఆయనకున్న అర్హతల్లా రేవంత్ రెడ్డి గారి బావమరిది కావడమే ఆ కంపెనీకి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఐహెచ్పి లాంటి కంపెనీతో జాయింట్ వెంచర్ కుదిరించి ఈ సంవత్సరంలో మీ కేంద్ర ప్రభుత్వ డబ్బులు ఏవైతున్నాయో వాటికి టెండర్లు రాష్ట్ర ప్రభుత్వం పిలిచింది ఆరు ప్యాకేజీల్లో పిలిచింది ఈ ఆరు ప్యాకేజీల వివరాలు ఇంతవరకు ఏ వెబ్సైట్లో లేవు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా అడుగుదామంటే అక్కడ కూడా ఎలాంటి వివరాలు దొరకట్లేదు ఎందుకింత దాచి పెడుతున్నారు ఎందుకింత రహస్యం ఎందుకింత గోప్యత అంటే ముఖ్యమంత్రి గారి బావమరిది కంపెనీ ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రి గారి మీద ఈగ వాళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్రంలోని అధికారులదే కాబట్టి వాళ్ళు బయట పెట్టడం లేదు కానీ మార్కెట్లో దొరికింది దొంగలంటే ఇండియన్ హ్యూమ్ పైప్ కంపెనీ లెటర్ రాసింది ఎన్ఎస్సీకి బీఎస్సికి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కి ఎన్ఎస్సికి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి మీ మాకొక పని వచ్చింది ఎందుకంటే లిస్టెడ్ కంపెనీ మాకు పని వచ్చింది తెలంగాణ ప్రభుత్వంలో పదకొండు వందల ముప్పై ఏడు కోట్లు కానీ మేము చాలా మంచివాళ్ళం ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి బామరిది కంపెనీకి ఎనిమిది వందల కోట్ల వరకు తొమ్మిది వందల కోట్ల వరకు వాళ్ళకి ఇచ్చి మేము కేవలం ఇరవై శాతమే చేస్తూ ఉన్నాం మేము వాళ్ళకంటే వెయ్యి రేట్లు ఎక్కువ పెద్ద కంపెనీ అయినా మా గుండె కూడా పెద్దది కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారి బావమరిది మీద ప్రేమతో మేము ఈ రకంగా తప్పుకున్నామని వారు చెప్తా ఉన్నారు నేను ఒక్క మాట అంటా ఉన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరట్ల ఎమ్మెల్యే సంజయ్ ముగింపు పాదయాత్రలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు పాదయాత్రకు భారీగా రైతులు తరలివచ్చారు అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు కాంగ్రెస్ వల్ల తెలంగాణ ప్రజలు ఏం కోల్పోయారో చెప్తాం చర్చకు వస్తావా అంటూ సవాల్ విసిరారు రేవంత్ ఏడాది పాలనలో ప్రతి వర్గం ఎంతో నష్టం పోయిందన్నారు సోయి తెచ్చుకో రేవంత్ రెడ్డి దేవుడి మీద ఒట్టు వేసినవు రుణమాఫీ చెయ్యి అంటూ డిమాండ్ చేశారు సన్నాలకే బోనస్ అంటూ సన్నాయి రాగాలు తీయవద్దన్నారు వానాకాలంలో రైతు భరోసా ఇవ్వలేదని కనీసం యాసంగికే అయినా ఇస్తావా లేదా అని ప్రశ్నించారు

దీనిని అక్కడ రైతాంగం తీవ్రంగా వ్యతిరేకిస్తుందని మండిపడ్డారు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వినకుండా ఫార్మా కంపెనీలకు రైతుల భూములను అప్పజెప్పే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం లగచెర్ల గ్రామంలో గత ఐదు నెలలుగా ఫార్మాసిటీ కోసం భూములు సేకరించాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ రైతాంగం అంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు మా భూములు గుంజుకోకండి మమ్మల్ని భూమి నుంచి దూరం చేయకండి మా ఉపాధి మీద దెబ్బ కొట్టకండి అని చెప్పి ఎన్నిసార్లు మొడ మొడబెట్టుకున్నా కూడా ఇలా ఈ ఫార్మా కంపెనీలకు రైతుల భూములు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేక రోజులుగా ధర్నాలు చేసిన వాళ్ళు నిరసన చెప్పిన వాళ్ళు వాళ్ళు కలెక్టర్ సమక్షంలో అనేక సార్లు గ్రామ సభలకు వస్తే కూడా వాళ్ళు బహిష్కరించు స్వయంగా డీకే అరుణ ఎంపీ గారి ఆధ్వర్యంలో ఒక దన్న కూడా పెద్ద ఎత్తున నిర్వహించారు అయినప్పటికీ కూడా వాళ్ళ మాట పెణచవిన పెట్టి ప్రభుత్వం నిన్న భూసేకరణ కోసం మీటింగ్ పెడితే దాని రైతులు వాళ్ళు కోపాన్ని ప్రదర్శించారు దాన్ని ఆసరణ చేసుకొని రాత్రి అనేక మండలాలలో కొడంగల్ మండలం దుద్యాల మండలం మండలాలలో ఇంటర్నెట్ సేవలు బంద్ చేసి కరెంటు బంద్ చేసి వందల మంది పోలీసులు గ్రామాల చుట్టూ మోహరించి వాళ్ళు రాత్రి రాత్రి చేయడాన్ని భారతీయ జనతా పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం వాళ్ళ మీద కేసులు మంచిది కాదని చెప్పి తెలుస్తా ఉన్నాం శరవేగంగా అభివృద్ధి చెందిన పటాంచెరు నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం నిధులు కేటాయించాలని కోరుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పటాన్చెరు శాసనసభ్యులు గుడె మహిపాల్ రెడ్డి విజ్ఞప్తి చేశారు లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ఎమ్మెల్యే జిఎంఆర్ మర్యాద పూర్వకంగా సమావేశమయ్యారు ఈ సందర్భంగా పట్టణచేరు నియోజకవర్గం పరిధిలో చేపడుతున్న అభివృద్ధి పనుల వివరాలను వివరించడంతో పాటు చేపట్టబోయే పనుల వివరాలను నివేదిక రూపంలో అందించారు సికింద్రాబాద్ నియోజకవర్గానికి చెందిన అన్ని డివిజన్ల వారీగా జేహెచ్ఎంసి ఇంజనీరింగ్ అధికారులతో కలిసి గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోత శోభన్ రెడ్డి డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశం నిర్వహించారు అన్ని డివిజన్లో అవసరం ఉన్న చోట్ల రోడ్ల మరమ్మతులు చేసి మట్టి రోడ్లో ఉన్న చోట బీటీ కానీ సీసీ రోడ్లను అనుమతులు తీసుకుని త్వరగా పనులు ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు అలాగే మురుగునీటి ప్రవాహానికి తగిన ఏర్పాటు చూసి ప్రజలు ఇబ్బందికి గురి కాకుండా చూడాలని తెలిపారు పెండింగ్లో ఉన్న ఐదు వేల కోట్ల రూపాయల ఫీజు బకాయిలను ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు లేకుంటే విద్యార్థులతో కలిసి ఈ నెల పదహారున రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ఆర్టీఓ ఎంఆర్ఓ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు అధికారంలోకి వచ్చి పది నెలలు కలిసి పది నెలల కాలంలో పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ రావడం లేదు ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వడం లేదు వేల కోట్ల బకాయిలను ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు ఎంబడే పైసలు ఇచ్చారు పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల స్కాలర్షిప్ ను ఫీజులు ఇవ్వడం లేదు పక్క రాష్ట్రాలలో స్కాలర్షిప్ ఆంధ్రప్రదేశ్ లో ఒక్కొక్క విద్యార్థికి ఇరవై వేలు ఇస్తున్నారు కర్ణాటకలో పదిహేను వేలు ఇస్తున్నారు మనతో ఇచ్చే బోర్డు ఐదు వేలకు

పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో హిమయాత్సాగర్ జలాశయాన్ని అప్పటి నవాబులు నిర్మించి హైదరాబాద్ నగరానికి తాగునీరు నీటిని అందించారని కానీ జాగర్కు కూతవేడు దూరంలో ఉన్న ఇక్కడి ప్రజలు త్రాగునీటికి నోచుకోలేదన్నారు ఆ కళ ఇప్పుడు నెరవేరబోతుందని సంతోషం వ్యక్తం చేశారు నీటి నీటి సమస్య సమస్య లేకుండా లేకుండా చేయడానికి ఫిల్టర్ గ్రిడ్స్ను ఈరోజు ఏర్పాటు చేయడానికి పనులు ప్రారంభించడం జరిగింది ఈ పనులకు సహకరించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి మరియు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి మరియు ఎమ్మెల్యే ప్రసా ప్రకాష్ గౌడ్ గారికి మరియు ఎంపీ గారికి ఎక్స్ ఎంపీ రంజిత్ రెడ్డి గారికి బాయ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈ ఫిల్టర్ గ్రిడ్స్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నుంచి సుమారు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది ఈరోజు ఈ ఫిల్టర్ గ్రిడ్స్ ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకి నీటి సమస్య లేకుండా చేయడానికి మావంతు కృషిగా ఈ ఫిల్టర్ గ్రిడ్స్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇచ్చిన మాట ప్రకారం మేము మేయర్గా ఎన్నికైన తర్వాత ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం తాగునీటికి హిమాయత్ సాగర్ నీటిని ప్రజలకు అందిస్తామని చెప్పి ఈరోజు ఆ మాట ప్రకారం ప్రజలకు హిమాయత్ సాగర్ వాటర్ విధంగా మాకు చాలా సంతోషంగా ఉంది ఇలా అందిస్తున్నందుకు కూడా అంతేకాకుండా ఇనాగ్రేషన్ కి కూడా ఇప్పుడు సర్వే పేరుతో తెలంగాణ ప్రభుత్వం హిందువులను ముస్లింలుగా మార్చే ప్రయత్నం చేస్తుందని మల్కాజిగిరి డివిజన్ కార్పొరేటర్ శ్రవణ్ ఆరోపించారు ఈ సర్వే ఉందని మండిపడ్డారు తీసుకొచ్చి ఆర్భాటంగా అప్లికేషన్ తీసుకున్నారు తీసుకెళ్లి ఫ్లైఓవర్ల కింద పడేసారు ఈ రోజు అనేక మందికి ఇంకా ఆన్లైన్ లో వాళ్ళ డేటా కనిపిస్తలేదు వాళ్ళకి స్కీమ్లు వస్తలేవు మళ్ళా వాటిని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము స్కాన్ చేయించి ఆన్లైన్ లో అప్లోడ్ చేస్తామని చెప్పారు ఈ డబ్బులన్నీ కూడా ఎవడము ముఖ్యమంత్రి గారు ఎవరి డబ్బు సుమ్ము ముఖ్యమంత్రి గారు ఈ పేద ప్రజలకు కోవాల్సిన ఈ డబ్బుని నీ ఇష్టానుసారంగా నీ ఇష్టానుసారంగా ఖర్చు పెట్టడానికి నువ్వెవరో నేను అడుగుతా ఉన్నాను దీనివల్ల నేను తొందరలోనే ప్రజా ప్రయోజనాల వాద్యం కూడా దాఖలు చేయదలుచుకున్నాను లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజలకు స్కీములు అందించడం వంటి ప్రజాపాలన దరఖాస్తులు మూడు ఒకసారి తీసుకుంటా అన్నారు తొమ్మిది నెలలైంది మళ్ళీ సెకండ్ ఫీట్ లో తీసుకోలేదు పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా పాత డేటాని కరెక్షన్ చేసేటువంటి పరిస్థితి కూడా ఈ రోజు లేదంటే దీనికి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం అంతా కాదా ఈ ప్రభుత్వానికి ఏ యొక్క పాలసీలో క్లారిటీ లేదా ఇది నిదర్శనం కాదా సరే ఇవన్నీ పక్కన పెడితే కనీసం సర్వే ఎందుకు ఇట్లాంటి ఫోకస్ తోటి మతాలు కరెక్ట్ గా లెక్క పెట్టండి కులాలు సరిగ్గా లెక్కించినటువంటి ఈ సర్వే తోటి మీరు ఏ విధంగా తెలంగాణ అడుగుతా ఉన్నాం ఈ రోజున కాబట్టి ప్రజలారా మీరు ఒక్కసారి గుర్తించుకోండి అది ఈ ప్రభుత్వానికి ఏ ఒక్క పాలసీలు కూడా చిత్తశుద్ధి లేదు ఏ ఒక్క లో కూడా నాలెడ్జ్ లేదు కనీసం మన ఒక ప్రభుత్వ ఉద్యోగి నాకు కలిసి బాధపడతా ఉన్నాడు కాళేశ్వరం లో అవినీతి జరుగుండొచ్చు సార్ కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ విధంగా ఆపరేట్ చేయాలో కూడా తెలియ వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఉండరని చెప్తా ఉన్నారు ఏ ఒక్క తెలంగాణ విద్యా కమిషన్ ఇస్తారు మరి దాంట్లో ఏమేం పెట్టాలో తెలియదు స్టేట్ డిజాస్టర్ రికవరీ ఫోర్స్ పెడతారు ఏం పెట్టాలో తెలియదు హైడ్రా పేరుతోటి ఒక విధ్వంసాన్ని సృష్టిస్తారు ప్రజలను భయప్రాంతులకు గురి చేస్తారు దాంట్లో డిజాస్టర్ రెస్పాన్స్ తీసుకొచ్చి పెట్టి మళ్ళా లోకల్ బాడీస్ని నిర్వీర్యం చేస్తారు అంటే అసలు బౌద్ధ నగర్ డివిజన్ రోడ్ నెంబర్ మూడు చర్చ్ లో నూతనంగా నిర్మించిన సిసి రోడ్ పనులను స్థానిక కార్పొరేటర్ జిహెచ్ఎంసి స్టాండింగ్ కమిటీ మెంబర్ కంది శైలజ శ్రీకాంత్ ప్రారంభించారు ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా త్వరితగతిగా పనులు పూర్తి చేయాలని అధికారులకు సూచించారు బౌదానగర్ డివిజన్ రోడ్ నెంబర్ మూడు చర్చ్ లేన్లో నూతనంగా నిర్మించిన సిసి రోడ్ పనులను స్థానిక కార్పొరేటర్ జిహెచ్ఎంసి స్టాండింగ్ కమిటీ మెంబర్ కంది శైలజ శ్రీకాంత్ ప్రారంభించారు ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా త్వరితగతిగా పనులు పూర్తి చేయాలని అధికారులకు సూచించారు రాష్ట్రంలో క్రాప్ డిజిటల్ సర్వే పనులు సజావుగా సాగాలని వ్యవసాయ విస్తరణ అధికారుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా ఉందని రాష్ట్ర ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి అన్నారు మహాత్మా జ్యోతిబాబు పూలే ప్రజాభవన్లో వ్యవసాయ విస్తరణ అధికారులతో చిన్నారెడ్డి సర్ఫ్ సిఇ దివ్య సమావేశం నిర్వహించారు వ్యవసాయ విస్తరణ అధికారుల సమస్యలను వారు ఓపికతో విన్నారు క్షేత్రస్థాయిలో పంటల సాగు విస్తీర్ణం వివరాలు ఆన్లైన్లో అప్లోడ్ చేయడంలో నలభై ఐదు వేల ఎకరాల సర్వే నిర్ణీత గడువులో పూర్తి చేయాలన్న టార్గెట్ వల్ల ఒత్తిడికి గురవుతున్నామని తమకు ఒకరిని సహాయకులుగా ఏర్పాటు చేయాలని వ్యవసాయ విస్తరణ అధికారులు కోరారు రైతు వేదిక నిర్వహణ బాధ్యత చూసేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూడాలని వంటి పలు అంశాలను వారు ప్రస్తావించారు కాచిగూడ రైల్వే స్టేషన్లో ప్రధానమంత్రి భారతీయ జనౌషి కేంద్రాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు ఇవాళ వర్చువల్గా లింక్ ద్వారా కాచిగూడ రైల్వే స్టేషన్తో సహా దేశవ్యాప్తంగా పద్దెనిమిది ప్రదేశాల్లో ప్రధానమంత్రి భారతీయ జనౌషి కేంద్రాలను శ్రీకారం చుట్టనున్నారు ప్రధానమంత్రి భారతీయ జనౌషధి యోజన అనేది పిఎంబిజేకే అని పిలువబడే ప్రత్యేక కేంద్రాల ద్వారా ప్రజలకు సరసమైన ధరలకు నాణ్యమైన మందులను అందించడానికి భారత ప్రభుత్వం ప్రారంభించిన ప్రజా సంక్షేమ పథకం సమాజంలోని అన్ని వర్గాలకు ముఖ్యంగా వెనుకబడిన వారికి నాణ్యమైన మందులు అందుబాటులో ఉండేలా చూడటం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం నాణ్యత అనేది అధిక ధరలకు మాత్రమే పర్యాయ పదం అనే భావనను ప్రజలలో తొలగించడానికి మరియు ప్రచారం ద్వారా జనరిక్ ఔషధాల గురించి అవగాహన కల్పించడం కూడా ఈ పథకం లక్ష్యం వికారాబాద్ కలెక్టర్పై దాడి కేసులు రైతులకు రిమాండ్ విధించారు మొత్తం యాభై ఐదు మంది రైతులను పరిగి పోలీసులు సుదీర్ఘంగా విచారించారు అనంతరం ముప్పై తొమ్మిది మంది రైతులను విడుదల చేశారు పదహారు మందిని మరింత లోతుగా విచారించి వైద్య పరీక్షలకు పంపించారు వైద్య పరీక్షల అనంతరం ఆ పదహారు మంది రైతులను రిమైండ్కు తరలించారు మరోవైపు ఆ దాడి ఘటనను తెలంగాణ పోలీస్ శాఖ సీరియస్గా తీసుకుంది అధికారులపై దాడి చేసిన వారితో పాటు గ్రామస్తులపై కేసులు నమోదు చేశారు ఈ కేసులో ప్రధాన నిందితుడైన సురేష్ ది బీఆర్ఎస్ పార్టీగా గుర్తించారు అతనిది హైదరాబాద్లోని మణికొండ కాగా ప్లాన్ ప్రకారమే లగచర్లకు వచ్చి గ్రామస్తులను రెచ్చగొట్టి అధికారుల మీదకు ఉసిగొల్పారని పోలీసులు నిర్ధారించారు వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్పై దాడిని ఖండిస్తూ మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ప్రభుత్వ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ లేకుండా పోయిందని భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే దారికి పాల్పడిన ప్రోత్సహించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు దీనికి నిరసనగా మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లు రెవెన్యూ ఉద్యోగులు నల్ల బ్యాజీలతో విధులు నిర్వహిస్తూ తమ నిరసన వ్యక్తం చేస్తారు మీ పైన దౌర్భాగ్యంగా వాళ్ళు రాళ్లతో దాడి చేయడం చాలా బాధాకరం ఎందుకంటే మీకు రైతులకు ఇష్టం లేని భూములు ఎవరు కూడా తీసుకోలేరు మీరు ఏదన్నా ఉంటే నిరసన తెలిపేది ఉండే లేకపోతే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేది ఉండే కానీ కలెక్టర్ పైన దౌర్భాగ్యంగా ఇతర అధికారుల పైన మీరు దౌర్భాగ్యంగా అట్లా దాడి చేయడం చాలా బాధాకరం అట్లాంటివి పునరావృతం కాకుండా గవర్నమెంట్ వాళ్ళని ఎంబడే శిక్షించి వాళ్ళపైన కఠిన కఠిన చర్యలు తీసుకొని వెంబడే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేంతవరకు మేము ఉద్యోగ ఉద్యోగులం అందరం ఇదే విధంగా మేము కొట్లాడతామని కోరుతున్నాం ఎందుకంటే ఓ కలెక్టర్ స్థాయి అధికారికే ఇంత దౌర్భాగ్యంగా చేస్తే సామాన్య మన కింది స్థాయి ఉద్యోగులకు రక్షణ ఎక్కడ ఉందని ఆందోళన చెందుతున్నారు కనుక ఈ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఎవరైతే దాడి చేసినో వాళ్ళను శిక్షించి అరెస్ట్ చేసి వాళ్ళపైన కఠిన శిక్షణలు పెట్టాలని మా రెవెన్యూ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం మాది ఒకటే డిమాండ్ ఈ ప్రజా సేకరణ ల్యాండ్ విషయం భూసేకరణ జరిగేటప్పుడు ప్రజాసేకరణది కామనది ఉంది మేము కూడా మా సొంత ప్రయోజనాలకు చేసేది కాదు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారమే మేము భూసేకరణ విషయంలో అక్కడ వెళ్ళి మా అధికారులు కానీ కలెక్టర్ గారు పోవడం జరిగింది ప్రజలకు రైతులకు ఇష్టం లేనప్పుడు నిరసన తెలపడానికి అవకాశం ఉంది కానీ కొట్టడం అనేది అది చాలా ఏయమైన చర్య దాన్ని తప్పకుండా మేము ఉద్యోగుల పక్షాన ఖండిస్తున్నాము తప్పకుండా ఎవరైతే దాడి చేశారో కలెక్టర్ కానీ ఇతర అధికారులపైన తప్పకుండా శిక్షించాలిగా ప్రభుత్వాన్ని మా జిల్లా పక్షాన మేడ్చల్ మల్కా జిల్లా ఉద్యోగుల పక్షాన కోరుతున్నాము పైన ఇతర అధికారులపైన దాడి జరిపారు వాళ్ళపైన క్రిమినల్ కేసెస్ బుక్ చేసేసి వాళ్ళని జైలుకి పంపించాల్సిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాం ఎందుకంటే కింది స్థాయిలో ఇప్పుడు పై అధికారులకే రక్షణ కల్పించలేకపోతే కింది స్థాయి సిబ్బందికి గవర్నమెంట్ నుంచి ఎలాంటి రక్షణ ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ దీన్ని తీవ్రంగా పరిగణించి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలి వాళ్ళని జైలుకి పంపించాలని మా టీజీఓస్ తరఫున కోరుతున్నాం ఎంత దౌర్భాగ్యం అంటే జిల్లా కలెక్టర్ మీద చేసుకొని జిల్లా కలెక్టర్ అదే విధంగా అడిషనల్ కలెక్టర్ ఆర్డీఓ అక్కడ ఉన్న సిబ్బంది మీద దౌర్భాగ్యంగా ఎంత దౌర్భాగ్యంగా దాడి చేసిందో చూసారు ఇట్లాంటి గవర్నమెంట్ ఎంబడే వాళ్ళను శిక్షించి అరెస్ట్ చేసేంత వరకు ఉద్యోగులు అందరూ ఐక్యంగా ఇదే విధంగా పోరాడుకోవాలని చెప్తున్నాను తెలంగాణ రెవెన్యూ సేర్లింగంపల్లి నియోజకవర్గం వివేకానంద్ నగర్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా గలం వెలమ కులస్తులు ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఒక కులాన్ని ఉద్దేశించి మాట్లాడడంపై వారు మండిపడ్డారు ఎంతో మంది ముఖ్యమంత్రులను చూశాం కానీ నోరు తెరిచి బూతులు మాట్లాడే రేవంత్ లాంటి ముఖ్యమంత్రిని చూడలేదన్నారు రేవంత్ రెడ్డి ఒక జాతికి ముఖ్యమంత్రి కాదు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే విషయం మర్చిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రజలకు ప్రతి ఒక్క మనిషికి అక్క చెల్లెలకు అన్నదాములకు అందరి తరఫున గుడ్ మార్నింగ్ నేను గత మా యొక్క జీవిత చరిత్ర మొత్తం చూసుకుంటే నేను మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ ఉమ్మడి మహబూబ్నగర్ వనపర్తి తాలూకా బొల్లపల్లి గ్రామము నా పెళ్లి జూపల్లి సత్యం రావు నేను మా నాన్న వాళ్ళు కూడా శ్రీమతి సోనియా గాంధీ రాజీవ్ గాంధీ ప్రేడ్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు తర్వాత ఈ తరం నాకు నలభై ఐదు ఏళ్ళు వస్తున్నాయి నేను కూడా నలభై ఐదు ఏళ్ళ నుంచి శ్రీమతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ క్రమశిక్షణతో మేము పార్టీలో మెలుగుతున్నాం మేము విలమా జాతి మాకు జాతి అంటేనే విలమాసు మాకు సంస్కారము సభ్యత అనేది మా జాతి పుట్టుకలోనే ఉంది అది వాడు చెప్తే రాదు ఓడి చెప్తే రాదు మమ్మల్ని చూసి పది మంది ఇంప్రూవెన్స్ గా అయ్యి మా విధంగా ఉండాలని కోరుకుంటారు అవి కూడా ఇచ్చారు అవి పొట్ పొట్లాలు కడుతున్నాయి కిరాణా షాప్ లో పొట్లాలు కడుతున్నారు ఇట్లా ఉంది పాల పదకొండు నెలల నుంచి నువ్వు టైం పాస్ పాలన చేస్తున్నావు ఇంకేమనంటే ఢిల్లీకి బానిస అయిపోయినావు ఢిల్లీకి బానిస అయిపోయి వాళ్ళ వాళ్ళ దగ్గర నీ సీటు కాపాడుకోనికి కేసీఆర్ గుంజుకోవాలని లేదురా నీ కుటుంబంలో నీ ఏదైతుందో నీ దాంట్లో కుర్చీ కాపాడుకోనికి ఢిల్లీకి పది సార్లు పోయి ఆడ పోయి ఏం మాట్లాడుతున్నావు ఏం చేస్తున్నావు పబ్లిక్ న్యాయం చేస్తావు పబ్లిక్ మంచి చేస్తా అనే ఆలోచన లేదు నీ సీటు కాపాడుకొని ఢిల్లీకి పోతున్నావు ఢిల్లీకి పోయేమంటే ఆ ముందు ఆ దృష్టిలో ఏమైందంటే రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టాలి అది పెట్టాలి ఇందిరాగాంధీ పథకాలు మా సోదరులు ఒక్కలే కాదు నీకు అందరు వేసిరు రెడ్డి సోదరులు ఒక్కలే కాదు అందరు వేస్తున్న ముఖ్యమంత్రి అయినావు నువ్వు ఇచ్చిన పథకాలు ఏమైనాయి రుణమాఫీ ఏమైంది రైతుబంధ ఏమైంది కళ్యాణ లక్ష్మి ఏమైంది తులం బంగారం ఏమైంది ఇవన్నీ పథకాలు పక్కన పెట్టేసి నువ్వు కులాల మధ్య చిచ్చు పెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నావు డెవలప్మెంట్ నువ్వు ఒక మేము బీసీ సోదరులు మీకంటే ఎక్కువ ఉన్నారు కదా విల్మ సోదరులు తక్కువ ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నావు రెడ్డి సోదరుల కంటే ఎక్కువ బీసీ సోదరులు ఉన్నారు కదా వాళ్ళందరూ తలుచుకుంటా నువ్వు వేరుంటావు ఇప్పటికైనా మారు నువ్వు రాయర్ లిపి కొడతా బుల్డోజర్లు తొక్కిస్తా ఇవన్నీ మానుకో ఒక ముఖ్యమంత్రి హోదా ఉన్నావు హోదాకు తగ్గట్టు మాట్లాడు ఏం ఏదైనా ఉంటే అన్నీ కలుపుకొని పో తొక్కిస్తా అంటే అది పద్ధతి కాదు నువ్వు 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 జాతిని ఉద్దేశించి మాట్లాడు జాతి మొత్తం ఒకటే తెలంగాణ జాతి ఒకటే ఒక జాతి సపరేట్ ఉండదు ఎంతమంది తొక్కిస్తావు ప్రాణ త్యాగాలకు సిద్ధంగా ఉన్నాం తొక్కి ఎప్పుడు రమ్మంటావు ఎక్కడికి వస్తావు చెప్పండి ప్రతి ఒక్కరు ట్రాఫిక్ నియమాలు పాటించాలని ఈ జోన్ ట్రాఫిక్ ఏసీపీ సంపత్ కుమార్ సూచించారు తార్నాకల్లో శ్రీ చైతన్య స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్మార్ట్ లివింగ్ కార్యక్రమంలో భాగంగా సేఫ్ ఇండియా పేరుతో ట్రాఫిక్ అవగాహన కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు ర్యాలీలో పాఠశాల విద్యార్థులతో కలిసి ఏసీపీ పాల్గొన్నారు ట్రాఫిక్ నియమాలు పాటించకపోవడం వల్ల చాలామంది తమ విలువైన ప్రాణాలను కోల్పోతున్నారని తెలిపారు ట్రాఫిక్ నియమాలు పాటించే తమ విలువైన ప్రాణాలను కాపాడుకోవాలని అన్నారు ప్రభుత్వం కూడా ట్రాఫిక్ నియంత్రించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని తెలిపారు వాళ్ళు ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఒక ప్రోగ్రామ్ పబ్లిక్లో ఇన్వాల్వ్ అయ్యే ప్రోగ్రామ్ పబ్లిక్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్లో చెట్లు పెంపే కార్యక్రమం అయిపోయింది లేకుంటే ఫుడ్ ఆర్గనైజేషన్ ఏ విధమైనటువంటి ఫుడ్ తీసుకోవాలి ఆ విధంగా ఒక్కొక్క ఇయర్ ఒకటి పబ్లిక్ అవేర్నెస్ కోసం తీసుకునే కార్యక్రమంలో భాగంగా ఈ ఇయర్ వాళ్ళు అయితే ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పబ్లిక్లో ట్రాఫిక్ ఏ విధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి ఏ విధంగా గమ్యము చేరాలి ఎటువంటి ఇన్సిడెంట్ ఫ్రీ ట్రాఫిక్ రూల్స్ మనం పాటిస్తే ఇన్సిడెంట్ ఫ్రీగా మనము ఎట్లయితే మనము నీ దైనందిక జీవితంలో మనము ఇంటికి చేయడము సేఫ్గా ఆఫీసులకు కానీ స్కూల్స్ కానీ చేయడం అన్నది దాన్ని నిమిత్తంగా పబ్లిక్లో అవేర్నెస్ ప్రోగ్రాం కోసం అయితే ఈ తార్నాక చైతన్య స్కూల్ వాళ్ళు తీసుకున్న దాంట్లో మేము కూడా వాళ్ళతో పాటు మమేకమై మా మా ప్రోగ్రాం వాళ్ళు ఎలివేట్ చేస్తున్నందుకు మేము చాలా సంతోషంగా వాళ్ళని అభినందిస్తూ దీన్ని మేము ఇంకా ముందు తీసుకోవాలి ఎస్పెషల్లీ మాకు ఈ తార్నాక జంక్షన్ కూడా ఈ రీసెంట్గా మా ఆఫీసర్లు వచ్చి ఓపెనింగ్ చేద్దామన్న ఒక ఆలోచనతోటి దాంట్లో ఏమేమి బాగా దాంట్లో భాగంగా ఏమేమి చర్యలు తీసుకోవాలో కూడా మన లాస్ట్ వీక్ జిహెచ్ఎం కమిషనర్ గారును మా ట్రాఫిక్ బాస్ టైగర్ గారు మా సిపి విశ్వప్రసాద్ సార్ గారు వచ్చి దాని మీద ఒక పర్యవేక్షణ చేయడం జరిగింది రిస్క్ టేక్ సో nice we have to follow traffic rules even though so many people are not following traffic rules it may cause to accident i observed so many accidents on road uh, due to so many cars are overtake and by so many uncles are driving harsh drivings i observed these uh, some weeks like this uh, go today i want to convey my message to you all that traffic rules are very important even though even though we follow, some people do not follow. We need to tell everybody that we should uh, we should follow, and we should explain them the advantages and disadvantages. Our school conducted this rally because for them. Thank you, thank you, sir, for uh, for allowing us to make this rally through uh, throughout this Success. su uh, through Absolutely. successful. Follow traffic rules.